జనసేన బిజెపి ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చే పద్నాలుగు నెలలు అయింది చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే ఆటో డ్రైవర్లకి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తా ఉన్నారు జీవో నెంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటి రద్దు చేస్తా ఉన్నారు డీజిల్ పెట్రోల్ ధరలు తగ్గిస్తా ఉన్నారు అదే విధంగా డ్రైవర్లకి సంక్షేమ పోటీ చేస్తాం మా సహజ మరణానికి ఐదు లక్షలు ప్రమాదాలు చనిపోతుంది అని హామీ ఇచ్చి పద్నాలుగు నెలలైంది ఈ రోజు వరకు ఒక హామీ అమలు చేయలేదు సార్ కదా ఇవాళ ఆటోలు అదేవిధంగా వ్యాన్లు జీప్ డ్రైవర్ల మీద ఆర్థిక భారాలు వేసేటువంటి విధంగా ఓబా ఓలా రాపిడ్ వాహనాలకి అనుమతి ఇచ్చారు దీనివల్ల డ్రైవర్లు ముప్పై నుంచి యాభై శాతం ఆదాయం కోల్పోయి వాహనాలు చేసిన అప్పులు తీర్చలేక ఇళ్ళద్దరు కట్టలేక కుటుంబాన్ని పోషించుకోలేక ఆర్థిక పంతులు ఎదుర్కొంటున్న తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం మహిళలకి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించడంతో ఆటో డ్రైవర్లు ఆదాయం కోల్పోయి సాగు రాక కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే ఈ ఆటో డ్రైవర్ యొక్క సమస్యలని వారి యొక్క కష్టాలని గుర్తించి వెంటనే వాహన మిత్ర పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని జీవనం ముప్పై రద్దు చేయాలని అదే విధంగా ఫ్రీ బస్సు వల్ల నష్టపోయిన ఆటో డ్రైవర్లకి నెలకి ఐదు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి అరవై వేల రూపాయలు వారి కుటుంబానికి ఇచ్చేవారు ఆదుకోవాలని చెప్పి ఆందోళన చేపడతామని ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం ఆటో డ్రైవర్లు ప్రభుత్వం ఆదుకోవాలి ఆటో డ్రైవర్లు ప్రభుత్వం ఆదుకోవాలి ఆటో డ్రైవర్లు వ్యాన్ డ్రైవర్లు జీప్ డ్రైవర్లు ప్రభుత్వం ఆదుకోవాలి